ఏసీ బంద్.
ఆరున నల్లమల కొండల్లో ఆ, పేరు సోమల వద్ద గల జగన్నాథ ఆలయంలో ఉన్నారని తెలుసుకున్న కడప యాక్టింగ్ కలెక్టర్ కాక్రేన్ సైన్యంతో ముట్టడించ ముట్ట ముట్టడించదలచారు. నరసింహారెడ్డి వద్ద ఒక వంట మనిషి ఉండేది బ్రిటిష్ బంధించి కోయిలకుంట్లకు తెచ్చారు. వీరమరణం. నరసింహారెడ్డితో పాటు తొమ్మిది వందల ఒక్క మందిపై కేసు ద్వీపాంతర శిక్ష పడింది. వారిలో ఔకురాజు తమ్ముడు ఒకరు హనుమత్ శాస్త్రి, జానమద్ది సుప్రసిద్ధులు. కడప స్పెషల్ కమిషనర్ కేసు విచారణ జరిపి నరసింహారెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడమే కాక హత్యలకు, దోపిడీలకు పాల్పడినట్లు తీర్పు చెబుతూ ఉరిశిక్ష విధించారు. పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండున ఉదయం ఏడు గంటలకు జుర్రేటి వద్ద ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కలెక్టర్ కాక్రేన్ సమక్షంలో బహిరంగంగా ఉరి తీసింది బ్రిటిష్.
గొప్ప విప్లవకారుడు, అలాగే స్వాతంత్ర సమరయోధుడు. అంటే మనం eighteen fifty seven first war of ఇండిపెండెన్స్గా మనం మిలిటరీ దీనికి గవర్నర్గా ఉండేవారు. ఆ సమయంలో కూడా ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ మీద తిరుగుబాటు చేయడం, ఈ రైతువారీ శిస్తు కట్టడాన్ని వ్యతిరేకించడం, ఇవన్నీ విప్లవ కారునిగా ఆయన ఎంత ప్రసిద్ధి చెందారు. ఆ తర్వాత మరీ ఎక్కువ ఈస్ట్ ఇండియా కంపెనీ రెవెన్యూ శిస్తు కోసం రైతుల్ని పట్టి పీడించడం, దీనంతటికీ కూడా ఆయన తిరుగుబాటు చేయడంతో ఈయన శిస్తు భరణాన్ని కూడా ఆపి ఉన్నారు ఆ సమయంలో. అందుకని ఒక ట్రెజరీని ముట్టడించి ఆయన ఒక ఆ, బ్రిటిష్ అధికారిని హతమార్చడం జరిగింది. దాని మీద ఆయన మీద కేసు బుక్ చేయడం, తర్వాత ఆయన్ని ఉరి తీయడం, ఆయన వీర మరణం చెందడం ఇవన్నీ జరిగాయి. ఆయన రాయలసీమ బిడ్డగా ఈస్ట్ ఇండియా కంపెనీ వారితో ఏమాత్రం భయం లేకుండా హక్కుల కోసం ఆనాడు పోరాడి ఆయన జీవితాన్ని అంకితం చేశారు. అంటే ఆయన సిద్ధాంతాలు ఎలా భయం లేకుండా అన్యాయాన్ని ఎదిరించడం, దానికి తిరుగుబాటు చేసి ఎంతవరకు అయినా వెళ్ళడం అనేది ఈనాడు మనం కొంత ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. ఎంతసేపు మనం చదువుకున్నాం, ఉద్యోగం చేసాం, ఇలాగే కాకుండా కొంత సమాజం కోసం కూడా మనం పనిచేయాలి అనేది వారి గొప్ప వ్యక్తుల దగ్గర నుంచి.